పింఛను కానీ, కౌలు రైతులు రైతులకు సంబంధించి పదిహేను వేల రూపాయలకు సంబంధించిన హామీలను ఇచ్చి వాటిని నెరవేర్చలేకపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది ఎవరు అవునన్నా కాదన్నా ఇది సత్యం. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రజలారా ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఒక హామీని ఇచ్చేటప్పుడు రాజకీయ నాయకుడు తన యొక్క భవిష్యత్తులో అధికారంలోకి వస్తే నిజంగా అది సాధ్య అసాధ్యాల మీద కూడా మేధోమదనం చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఈరోజు తెలంగాణలో అలాంటి పరిస్థితి జరిగిందా అంటే లేదు. ఏదో అధికారంలోకి వస్తామా రాదా అనే విషయానికి సంబంధించి కూడా వాళ్ళకి తెలియదు. అనూహ్యంగా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మాట వాస్తవమే. సో ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీలకు సంబంధించి పూర్తి స్థాయిలో చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకసారి అంశాల గురించి పూర్తి స్థాయిలో మనమైతే చర్చించుకుందాం. ఒకసారి చూడొచ్చు మిత్రులారా, ఓ మంత్రి, ఈ మంత్రి మీకు తెలుసు కదా, ఈయనను కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటారు. ఈ మంత్రి మీ అందరికీ తెలుసు అనుకుంటా బహుశా. ఈయన మాట్లాడే మాటలు ఇప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈయన కొత్త విషయాన్ని చెప్తున్నాడు, ఒకసారి చూడుర్రి. కేటీఆర్ జాగ్రత్తగా మాట్లాడు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మరి నువ్వు మొన్న మాట్లాడిన మాట ఏంది? ఎవరైతే రైతు బంధు అడుగుతున్నారో వాళ్ళని చెప్పుతో కొట్టాలన్న ఈ మంత్రి ఈ రోజు ఆయన నీతి సూత్రాలు చెప్తాడు. ఈయనను చూసి తెలంగాణ సమాజం నేర్చుకోవాలన్నట. కేటీఆర్ అనే వ్యక్తి అట జాగ్రత్తగా మాట్లాడట. కేటీఆర్ అనే వ్యక్తి ఏం అబద్ధం మాట్లాడిండు? ఒక విపక్ష పార్టీ నేతగా తన యొక్క పూర్తి స్థాయిలో కూడా ప్రజలకు అండగా ఉండాల్సిన వ్యక్తి, ప్రభుత్వం మీద పోరాటం చేయాల్సిన వ్యక్తి ఎవరైనా ఉన్నారో అంటే అది విపక్ష పార్టీలకే చెందుతుంది. ఆ విపక్ష పార్టీకి సంబంధించిన మాజీ మంత్రివర్యులు కల్వకుంట్ల తారక రామారావు మాట్లాడితే జాగ్రత్త అని ఈయన ఈయన ఏంది అంటే నీతి వాక్యాలు మాట్లాడతాను. మరి మొన్న రైతు బంధు గురించి మీరు మాట్లాడిన పరిస్థితి ఏందండి? ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎవరైతే అడిగారో వాళ్ళని చెప్పుతో కొట్టమని మాట్లాడిన మంత్రి ఈయననే కదా. ఇక దానికి తోడు మీకు ఇంకొక అంశాన్ని కూడా తెర మీదకి తీసుకొస్తా. ఈ మంత్రి ఎంత చక్కదనం ఉన్నదంటే తెలంగాణ ప్రజలారా మీరే చూడురి, ఇజ్జత్ పోయే కథలు తప్ప ఏం లేవు వీళ్ళ దగ్గర. ఒకసారి మీరు వినాలే తెలంగాణ ప్రజలారా దయచేసి. ఎందుకు అంటే వీళ్ళేమో ఆ మీడియా ముందట చాలా అద్భుతంగా తమ యొక్క ప్రసంగాలను చెప్తున్నట్లుగా, లేకపోతే నిజాయితీతో ఏంది పూర్తి స్థాయిలో తాము మాత్రమే నిజాయితీ పరులం, ఇంకెవరు నిజాయితీ పరులు కాదు అని మాట. ఒకసారి వినుర్రి.
జెడ్పీటీసీ అయింది తప్ప ఇలా సర్పంచ్ కూడా పనికిరాడు. జెడ్పీటీసీ అయింది తప్ప ఇలా సర్పంచ్ కూడా పనికిరాడు.
మంత్రి komatireddy venkat reddy ఏం మాట్లాడుతున్నాడో తెలుసా? జెడ్పీ చైర్పర్సన్ సందీప్ రెడ్డికి సంబంధించి ఈయన తీసి పడేయండి అని మాట్లాడుతున్నారు. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ఒక నేతను పట్టుకొని ఇంకొక తను కూడా ప్రజల కోసం ఎన్నుకోబడిన నేతనే, ఆయనే మంత్రి కోమటిరెడ్డి గారు. ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈయన పూర్తి స్థాయిలో తీసి అవతల పడేయమని మంత్రి పదవిలో ఉండి అహంకారపూరితమైన ధోరణితోని అక్కడ అభివృద్ధి పనుల కోసం వస్తే ఒకసారి ఆయన తినరు సందీప్ మాట.
బీవీనగర్ మండల్ గూడూరు గ్రామంలో జరుగుతున్న ఈ అభివృద్ధి కార్యక్రమాల ఓపెనింగ్ కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమంలో మంత్రి గారిని నేను ఒకటే విషయం అడగడం జరిగింది. రైతు బంధు మీరు మేము తొమ్మిదో తారీఖు రాగానే ఎకరానికి పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తామని చెప్పినారు. అలాగే తొమ్మిదో తారీఖు ఏది మన లోన్స్ వేవర్ చేస్తారు, రైతు మాఫీ, రైతు రుణాలు మాఫీ చేస్తామని కూడా చెప్పినారు. వాళ్ళు ఇంకా మీరు మూడు రోజుల ముందు కూడా, ఎలక్షన్ మూడు రోజుల ముందు కూడా లోన్లు తీసుకున్న వాళ్ళు అయితే లోన్లు తీసుకోండి, మేము తొమ్మిదో తారీఖు రాగానే ఫస్ట్ సంతకం పెట్టి రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే పెన్షనర్స్ కూడా వాళ్ళు రెండు వేలు కాదు నాలుగు వేలు ఇస్తాం తొమ్మిదో తారీఖు నుంచి అని చెప్పడం జరిగింది. అది కాకుండా కరెంటు బిల్లులు ఏవైతే ఉన్నాయో మీరు బిల్లులు కట్టవద్దు, మేము వచ్చిన తర్వాత రెండు వందల లోపు బిల్లులు కట్టాల్సిన అవసరం లేదని చెప్పడం జరిగింది. ఆ విషయాల మీద నేను అడిగితే వారు దాని మీద సమాధానం చెప్పకుండా ఇవాళ పర్సనల్ గా పోయి ఏదేదో మాట్లాడడం జరుగుతుంది ఆ మీద, అది కరెక్ట్ కాదు. మంత్రి గారు వారి గౌరవాన్ని ఆరు సార్లు గెలిచినా నేను రెండు సార్లు మంత్రి అయినా నేను రిజైన్ చేసినా అని మాట్లాడుతున్నా, మాట్లాడడం హుందాతనంతో ఉండాలి. చెప్పగలిగితే అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాలి కానీ చిల్లర మాటలు మాట్లాడి పర్సనల్ గా పోయి మాట్లాడడం కరెక్ట్ కాదు. నేను ఆయనను ఎక్కడ పర్సనల్ గా మాట్లాడలేదు, పర్సనల్ గా నిందించలేదు. నేను అఫీషియల్ ప్రోగ్రాము అఫీషియల్ గా నేను సబ్జెక్ట్ అడిగిన అంతే. మీరు ఇచ్చిన ప్రామిస్ల సంగతి ఏందో చెప్పండి. మీరు మొన్న బొమ్మలరామారంకి వచ్చి రైతు బంధు అడుగుతున్న రైతులను చెప్పుతో కొట్టాలి అని మాట్లాడిన మాటలు కరెక్ట్ కాదు అవి. అలాంటి మాటలు మానుకోండి, మీరు ఇచ్చిన ప్రామిసులు చెప్పండి అని చెప్తే.
రైట్, ఇది మంత్రి గారు ఏమని చెప్పిర్రు? యో ఈడ కనబడుతున్న ఈ పెద్ద మనిషి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇగో ఈయననే ఏమని మాట్లాడిందంటే జెడ్పీ చైర్పర్సన్ ను తీసి అవతల పడేయండి. ఈ మంత్రి గారు అక్కడ జరిగిన కార్యక్రమంలో తీసి అవతల పడేయండి అంటూ ఒక ఆ జెడ్పీ చైర్పర్సన్ సందీప్ రెడ్డిని అకారణంగా కూడా దూషించిన పరిస్థితి, అహంకారపూరితమైన ధోరణితోని మాట్లాడిండు. ఇక్కడ జెడ్పీ చైర్పర్సన్ ఎవరైతే సందీప్ ఉన్నాడో చాలా పద్ధతిగా, చాలా నీటిగా మీరు ఏదైతే హామీలు ఇచ్చారో కదా ఆ హామీల గురించి